శివన్నగూడెం రిజర్వాయర్ కింద ముప్పునకు గురయ్యే గ్రామాల స్థానంలో ఏర్పాటు చేయనున్న పునరావాస కేంద్రాలకు రెండు రోజుల్లో స్థలాన్ని గుర్తించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. శివన్నగూడెం రిజర్వాయర్ కింద ముంపునకు గురయ్యే గ్రామాల స్థానంలో ఏర్పాటు చేయనున్న పునరావాస కేంద్రాలకు రెండు రోజుల్లో స్థలాన్ని గుర్తించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. బుధవారం ఆమె చండూరు ఆర్డీఓ కార్యాలయంలో చండూరు ఆర్డీఓ శ్రీదేవి, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, ఇతర అధికారులతో వివిధ అంశాలపై సమీక్షించారు. ప్రాజెక్టుల నిర్మాణంలో భాగంగా శివన్నగూడెం రిజర్వాయర్ కింద భూసేకరణ తదితర అంశాలను జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా శివన్నగూడెం రిజర్వాయర్లో ముంపునకు గురవుతున్న చెర్లగూడెం, వెంకెపల్లి, వెంకపల్లి తండాలు ముప్పునకు గురవుతుండగా వీటి స్థానంలో పునరావాస కేంద్రాల నిర్మాణానికి సుమారు ఎనభై ఎకరాల స్థలం అవసరం ఉన్నట్లుగా గుర్తించినట్లు రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ఇందుకు జిల్లా కలెక్టర్ స్పందిస్తూ రెండు రోజుల్లో స్థలాన్ని గుర్తించి ప్రతిపాదనలు పంపించాలని చెప్పారు. తాగునీరు, ఇందిరమ్మ ఇల్లు తదితర అంశాలపై కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చండూరు ఆర్డీఓ కార్యాలయానికి ఇన్వెస్టర్ను మంజూరు చేశారు.